కుందుర్పి మండలం మలయనూర్ గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామివారి దేవాలయం సన్నిధిలో ఉన్నాం. ఇది వచ్చేసి శ్రీ ఆంజనేయ స్వామివారి దేవాలయం. పక్కనే మనకు శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం, చాలా అద్భుతమైన దేవాలయం. మన ఆంధ్రప్రదేశ్లోనే చాలా అరుదైన దేవాలయం అని చాలామంది పెద్దలు చెప్తున్నారు. ఇదో కనిపిస్తున్నాయి చూడండి, దేవాలయ పరిసర ప్రాంతంలో ఉన్నాం ఇప్పుడే మనం. చాలా అద్భుతమైన దేవాలయం పంచలింగేశ్వర స్వామి దేవాలయము. ఈ దేవాలయం గతంలో ఎలా నిర్మించారో ఏమో కానీ చాలా అద్భుతంగా నిర్మించారు. అసలు ఊహలకు అందని విధంగా చాలా గొప్పగా నిర్మించారు ఈ దేవాలయాన్ని అయితే. కానీ ఈ దేవాలయం ఏం జరిగిందో ఏమో కానీ పూర్తి శిథిలావస్థకు చేరుకొని దీన్ని పట్టించుకునే నాదుడు లేకుండా, అభివృద్ధికి ఎలాంటి అభివృద్ధికి నోచుకోకుండా ఈ దేవాలయం పూర్తిగా మరుగున పడిపోయింది. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ద్వారా అలాగే ప్రజలకు అవగాహన కల్పిస్తూ దేవాలయాన్ని పూర్తి అభివృద్ధిలోకి తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాం. ఒక్కసారి మీరంతా గమనించవచ్చు. చూడండి, చాలా అద్భుతమైన దేవాలయం శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం. సో ఈరోజు ఈ దేవాలయాన్ని సందర్శించి మన GSTR KDP ప్రేక్షకులకు చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. అప్పట్లో అసలు ఊహలకు అందదనమాట. అంత అద్భుతంగా అప్పట్లో ఎలాంటి మిషనరీ వాడుకోకుండా ఎంత అద్భుతంగా దేవాలయాన్ని అయితే నిర్మించారో ఒక్కసారి బాగా గమనించవచ్చు. చూడండి, నంది విగ్రహం అయితే ఎంత గొప్పగా ఉందో ఒక్కసారి బాగా గమనించండి. మనం దీంట్లో కనీసం ఒక ఇంచు కూడా మిషనరీ వాడుకోకుండా మనం దేవా ఇలాంటి అద్భుతమైన శిలల్ని చెక్కలేం. ఇప్పుడైతే మిషన్లు వచ్చేసి రకరకాలుగా అందంగా తీర్చిదిద్దుతున్నాం, కానీ అప్పట్లో ఎలాంటి మిషనరీ వాడుకోకుండా ఇంత గొప్ప దేవాలయాలు, ఇంత గొప్ప విగ్రహాలను చెక్కాలంటే చాలా కష్టం. చూడండి ఒక్కసారి, ఇదో మొత్తం అప్పట్లో ఈ గుప్త నిధులు వేటగాళ్ళ చేతిలో చాలా దేవాలయాలు ఇలాగే మన పురాతన దేవాలయాలు అయితే చాలా పాడుబడిపోయాయి. చూడండి, శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం. ఇదో గజలక్ష్మి ఉంది. ఇదో పానిపట్టం చూడండి, లోపల పానిపట్టం కనిపిస్తుంది కదా, బాగా గమనించండి. చాలా అద్భుతమైన దేవాలయాలు. అంటే మన కుందుర్పి మండల పరిసర ప్రాంతాల్లో ఇలాంటి అద్భుతమైన దేవాలయాలు చాలా ఉన్నాయి. కానీ వీటిని వెలుగులోకి తీసుకురావడానికి ఎవరు ప్రయత్నం చేయక ఈ విధంగా పాడుపడిపోయి గుప్త గుప్త నిధుల వేటగాళ్ళలో చా వల్ల చాలా దెబ్బతిన్నాయి అన్నమాట. చూడండి, పక్కనే ఇంక మర ఇంకా చాలా అద్భుతంగా ఉంది. శిలాశాసనాలు సైతం ఉన్నాయి చూడండి.
దయచేసి లైవ్లో ఎవరైనా ఉంటే డబుల్ క్లిక్ ఇస్తే ఈ క్లిక్ ద్వారా మరింత మందికి నోటిఫికేషన్ వెళ్ళి ఈ అద్భుతమైన సుందర దేవాలయాన్ని చూసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో మన ప్రాంతం, మన దేవాలయాలు, మన ప్రజలు, మన ప్రాంతం గురించి, మన ప్రాంత గొప్పతనం గురించి పది మందికి తెలపడానికి మీ వంతు కృషిగా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం. తప్పకుండా లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ క్లిక్ ఇవ్వండి, వీలైతే కామెంట్ కూడా చేయండి. సో పది మందికి ఈ విషయాలను షే షే పది మందితో పంచుకుంటూ ఈ విషయాలను షేర్ చేసి అందరికీ తెలుపుతారని కోరుకుంటున్నాం. చూడండి, చాలా అద్భుతమైన దేవాలయాలు. దో దేవాలయం పైభాగాన ఉండవలసిన గోపుర కలశం అప్పట్లో రాతితో ఎంత అద్భుతంగా చెక్కారో చూడండి.
మూడు ఉన్నాయి. జస్ట్ బిఫోర్
చూసారా? ఇంకా నేలలో పూడిపోయిన విగ్రహాలు చాలా ఉన్నాయి. ఇదో ఇదొక పానిపట్టం ఎంత అపురూపంగా ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
మొత్తం అంతా క్లీన్ చేసి శివుడు బ్యాక్ మీకు తల నీలాలు
చూడండి, ఇక్కడ గుప్త నిధుల వేటగాళ్ళు సో నందీశ్వరుడి తలను ఎలా చింద్రం చేశారో ఒక్కసారి బాగా గమనించండి.
ఇదే అంతా పాత శిథిలాలు అంతా.
ఎంత అద్భుతంగా ఉందో దేవాలయం అయితే.
పోలీసు వాళ్ళందరూ ఒక టీమ్ గా ఏర్పాటయ్యి ఇప్పుడు మొత్తం క్లీన్ చేస్తున్నారు.
చూడండి, ఈ మధ్యకాలంలోనే ఈ మలయనూరు గ్రామ ప్రజలు కాస్త కృషి వల్ల కొంచెం నీట్గా అందంగా తయారైంది.
ఏం లేదు.
ఇక్కడ ఉన్న చెత్త చెదారం అంతా క్లీన్ చేయడం వల్ల చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
సూర్యుడు కదా, కింద పడిపోయింది. నేను ఇది వచ్చి, ఇది సూర్యుడిది కదా.
చూడండి, ఎంత అద్భుతమైన దేవాలయాలు, ఎంత అపురూపమైన శిల్పాలు మన ప్రాంతంలో, మన కుందుర్పి మండలం, మన అనంతపూర్ జిల్లాలో ఇలాంటి దేవాలయాలు చాలా ఉన్నాయి.
ఇక్కడ నుంచి దాదాపు పది కిలోమీటర్లు.
వీటిని అభివృద్ధి చేసి అందుబాటులోకి తీసుకొస్తే మంచి టూరిజం శాఖ, టూరిజం కూడా మనకు ఇంప్రూవ్మెంట్ అయ్యే చాలా ఛాన్సెస్ ఉంటాయి.
ఇదిగో ఇదే
కాబట్టి తప్పకుండా ఇదంతా పది మందికి షేర్ చేసి పది మందికి తెలుపుతారని కోరుకుంటున్నాం.
ఇదే మామూలుగా లాస్ట్లో ఎలా
చూడండి, ఇంకా ఈ మట్టిలో పూడుకోపోయిన విగ్రహాలు కూడా చాలా ఉన్నాయి. ఇదో చూడండి, గోపుర మనకు మామూలుగా దేవాలయం టాప్కు ఉండవలసిన శిల ఎంత అద్భుతంగా నేలలో పడిపోయి పూడుకుపోయింది అనమాట.
ప్రజెంట్ ఒకదాని మీద రాయితో
అది ఈ మధ్యలోనే బయటికి తీశారు. ఇంకా పూడిపోయిన విగ్రహాలు చాలా ఉన్నాయి. ఇదో ఇలా
పానపట్టం శివలింగం.
చూస చూడండి, చాలా అద్భుతమైన. ఇప్పుడే ఇదో చూడండి, ఈ చింత చెట్టు వేర్లలో కూడా శిథిలాలు ఉన్నాయి.
ఫోటో తీసి చూడడానికి బ్యాక్
అంటే విగ్రహాలే ఇవన్నీ.
లేకపోతే అదే
ఇంత గొప్ప దేవాలయం మరుగున పడిపోయింది. దీన్ని అభివృద్ధి చేసి అందుబాటులోకి తెస్తే మంచి
ఇది ముందర గుర్రం ఉంది, మళ్ళీ వెనక ఏనుగు.
అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఇలాంటి దేవాలయం అరుదుగా ఉంటుంది. మన అనంతపూర్ జిల్లాలో కూడా ఇలాంటి దేవాలయం ఎక్కడా లేదని చెప్పవచ్చు.
అవునవును. ఆ, మళ్ళీ ఇది వచ్చేసి ఇదేదో అనిమల్ తెలియడం లేదు.
పులినా లేక ఆహా. మళ్ళీ ఇక్కడ వచ్చేసి గుర్రం మీద ఉంది.
చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ అప్ అట్లో ఎలాంటి మిషనరీ వాడుకోకుండా ఇంత అద్భుతంగా అసలు ఎంత నీట్గా చెక్కారో చూడండి.
మొత్తం మన మిలిటరీ మొత్తం చదరంగ బలం. ఇది చూడ్డానికి నాట్యం అనుకు నాట్యం అనుకున్నాను నేను.
ఎంత అద్భుతమైన దేవాలయం అని మీరే గమనించవచ్చు.
అవునా?
ఒక్కసారి దేవాలయం గర్భంలో గర్భగుడిలోకి ఎంటర్ అవుతున్నాం.
ఆ చాలా పెద్దది అది, ఇంకా చాలా టైం పడుతుంది అది చేయడానికి.
చూడండి
మొత్తం అంతా రినోవేషన్ చేస్తా ఉన్నారు అక్కడ ఊర్లో వాళ్ళు.
ఎంత అద్భుతంగా అప్పట్లో మన రాజులు ఎంత బాగా నిర్మించడానికి ప్రయత్నం చేశారో.
బొమ్మలాట. ఆ, అవును, అర్థం.
కానీ ఇంత మహాద్భుతమైన ఆలయాలు ఎన్నో మరుగున పడిపోయే విధంగా కొంతమంది స్వార్థపరులు, గుప్త నిధుల వేటగాళ్ళు ఇలా దేవాలయాన్ని చింద్రం చేసి గబ్బులేపారు.
ఆ చూసినా అక్క బొమ్మలాట. ఏం
కాబట్టి ఇలా ఎవరు దేవాలయాలను పాడు చేయకుండా దేవాలయాలను పరిరక్షిస్తూ అభివృద్ధిలోకి తెస్తే చాలా బాగుంటుంది.
మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంది. ఈ ముందు వెనక ఏనుగు, మధ్యలో ఇంకో యానిమల్ కుక్కలాగా.
చూడండి, అప్పట్లో శాసనం, శిలాశాసనం కూడా ఇందులో ఉంది, బాగా గమనించవచ్చు మీరు.
ఆహా. అదే మొదలు ముఖం చూస్తే కుక్కలాగా ఉంది, కానీ తోక అవన్నీ సింహం లాగా ఉంది.
చూడండి, శిలాశాసనం అప్పట్లో రాజులు ఇక్కడ శిలాశాసనం కూడా వేశారు, భద్రపరిచారు.
ఆహా.
ఈ రాయికి వచ్చేసి మూడు వైపులా ఉందన్నమాట. ఇటువైపు కూడా ఉంది శిలాశాసనం చూడండి,
అవునా?
ఇలా ఈ వైపు ఉందన్నమాట.
ఫోటో తీసాను ఒకసారి.
చూసారా, ఇంత గొప్ప ఆలయాలు ఊహలకందని విధంగా అప్పట్లో చాలా అద్భుతంగా నిర్మించారు.
మా ఊర్లో ఒక ఆయనకి ఆయనకి లోపల.
ఇంత అద్భుతంగా ఎలా చేసింటారు, ఎలా నిర్మించింటారో మనం ఇందులో ఒక ఇంచు కూడా పని చేయలేం. మిషనరీ, మొత్తం మిషనరీ. మనం మామూలు చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఈ డిజైన్ చూడండి, అసలు ఇట్టే ఆకట్టుకునే విధంగా ఎంత అద్భుతంగా ఈ డిజైన్ చెక్కారో చూడండి.
ఆ తెలంగాణ అక్క, ఆంధ్రాక? ఐఏఎస్, ఆమె తెలుసు, ఐఏఎస్.
చూసారా ఎంత అద్భుతంగా శివాలయం ఉందో. ఇదో ఇక్కడ ముందు కొంచెం చీకటి చీకటిగా ఉంది.
అవునా?
ఇందులో ఇంత మునుపు గబ్బిలాలు, మేము ఇలా దేవాలయంలో కడుగు పెడితే గబ్బిలాలు వచ్చి వెంటబడి నూకే చాలా కళ్ళకు కళ్ళకు కొట్టేకొచ్చేవన్నమాట.
ఆంధ్ర వాళ్ళు కావాలి. చాలా
సో ప్రజలైతే కొంత ఇంప్రూవ్మెంట్ చేయడం వల్ల గబ్బిలాలు తక్కువైనా అయినా కూడా గబ్బిలాలు కనిపిస్తున్నాయి చూడండి. చూసారా గబ్బిలాలు? సో ఇక్కడ ఉన్న పానిపట్టం కూడా లేదు, శివలింగం కూడా లేదు. సో చూడండి ఎంత అద్భుతంగా దేవాలయాన్ని నిర్మించారు అప్పట్లో. బాగా గమనించండి. తప్పకుండా లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ క్లిక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియోను వే పది మందికి షేర్ కూడా చేయాలని కోరుకుంటున్నాం. చెప్పు, ఏం పేరు బాబు నీదే?
పేరు తిమ్మరాజు.
రా. మునుపు దేవాలయం ఎట్లుండి, ఇప్పుడు ఎట్లుంది?
అప్పటి ఇది పాడే సుమారుగా ఎన్ని ఐదు వందల ఏళ్ళు ఆరు వందల ఎన్ని
ఆ,
ముందు ఎట్లా కాదు, నీకు తెలిసినప్పుడు ఎట్లుండే?
ఉంటుంది. ఇంతకు ముందు కూడా నా ఇంతకు ముందు అంతా బాగా
ఇది అప్పుడు
ఇక్కడంతా పేకాట ఆడేవాళ్ళు, తాగేకి దేనికి దీనికి వచ్చేవాళ్ళు.
అంతా ప్యాకెట్ ఆడేవాళ్ళు, తాగేకి వచ్చేవాళ్ళు, గొర్రెలు అంతా గ్రామస్తులు అది ఉపాధి హామీ కింద దీన్ని
ఈ మధ్య కాలంలో ఈ దేవాలయాన్ని కొంచెం గ్రామస్తులు పట్టించుకొని అభివృద్ధి చేస్తున్నారు.
నాయకుడు.
అంతా క్లీన్ చేసినారు. ఉపాధి హామీ వర్క్ పైన వెళ్ళినారు.
చూశారు కదా, ఉపాధి హామీ నిధులతో కాస్త ఈ దేవాలయాన్ని కొంచెం అభివృద్ధి చేశారు.
పీడిఓను ఉపాధి హామీ ఎంపీఓ వాళ్ళంతా సహకరించి ఇదంతా నా బాగానే అయిపోయింది. దీన్ని బాగా క్లీన్ చేసినారు.
విన్నారు కదా, ఈ గ్రామస్తులు అనమాట వీళ్ళు. గ్రామస్తుల ద్వారానే తెలుసుకున్నాం. చూసారా, ఇక్కడ యాక్చువల్గా ఖచ్చితంగా వినాయకుడు ఉంటారు, లేదంటే అమ్మవారు ఉంటారు. అమ్మవారు ఉండాల్సిన పని స్థలంలో వినాయకుడు కానీ అమ్మవారు విగ్రహం కానీ లేదు.
అక్కడ అమ్మవారు అవతల
ఇదో ఈ దుర్మార్గులు ఎంత దుర్మార్గులు ఉంటారంటే ఇంత అద్భుతమైన నందీశ్వరుడి తలను ఎలా చింద్రం చేసి దేవాలయం పెట్టారో చూడండి. గుప్త నిధుల ఆశతో దుర్మార్గులు దుష్టులు వాళ్ళు ఏమైపోతారో తెలియదు, కానీ ఎంత అద్భుతంగా ఉందో నందీశ్వరుడి విగ్రహము తలను ఇగో ఇలా వేరే చేశారు అనుకో మొండెం నుండి. బయట మీకు ఇందాకే చూపించాను ఒక విగ్రహాన్ని, నందీశ్వరుడు. ఆ విగ్రహానికి సంబంధించిన తల భాగమే ఉండొచ్చు చూడండి. సో ఇంత అద్భుతమైన దేవాలయాల్ని మనం రక్షించి కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంటుంది.
ఆ, ఈ ఆ, అవును. మళ్ళీ నా జీవితం వేరే.
చూడండి, పానిపట్టం ఇది చీకట్లో ఉంది, ఇక్కడ లింగం అయితే లేదు, పానిపట్టం మాత్రమే ఉంది, గమనించారా? సో దీన్నే పంచలింగేశ్వర దేవాలయం అంటారనమాట. చూడండి, పూర్తి చీకట్లో ఉంది. ఈ అభి ఆలయాన్ని అభివృద్ధి చేసి అభివృద్ధిలోకి తెస్తే చాలా ఇంప్రూవ్మెంట్ అయ్యేకుందనమాట ఛాన్సెస్.
ఆహా.
సో లైవ్లో ఉన్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇదే చూడండి, ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉండాలి. అమ్మవారి విగ్రహం ఉండే స్థలంలో అమ్మవారి విగ్రహం కూడా లేదనమాట. చూడండి ఎంత అద్భుతంగా అప్పట్లో మన
అన్నీ ఎత్తుకపోయి ఏడాడ పాడేసినారు. అవన్నీ ఎత్తుకపోయి ఏడాడ పాడేసి పగలగొట్టేసి
చెప్పు, ఇట్లా రా, ముందుకు వచ్చి చెప్పు. మన సోదరుడు ఏదో మాట చెప్తాడు, చెప్పు, నీ పేరు చెప్పు, ఇట్లా రా, మధ్యలోకి రా. ఇక్కడ స్థానికుడు సోదరుడు ఒక దేవాలయం గురించి చెప్పు, చెప్పు తమ్ముడు.
ఇట్లా శిల్పాలన్నీ ఉండేవన్నీ ఎత్తుకపోయి ఏడంటే ఆడే పగలగొట్టి వేస్ట్ చేసుకున్నారు. అంటే ఏడంటే ఆడే బాగా చేసినారు. అక్కడ చేనులో అక్కడ ఏడన్నా తోటలోకి తీసుకుపోయి అంతా పగలు కొట్టేసేసి ఏంటంటే దొరుకుతుందంటే అని అన్ని తవ్వేది ఇట్లంతా చేసుకొని చేసినారు. అది వచ్చే.
సో ఇప్పట్లో అయితే ఈ గ్రామస్తుల చాలామంది ఈ దేవాలయాన్ని అభివృద్ధి పరిచేదానికి ముందుకు వస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఈ ఆవా ఆలయ అభివృద్ధిలో పాలు పంచుకుంటున్న వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. సో మన పురాతన సాంప్రదాయాలను, మన కట్టుబాట్లను మన పెద్దలు ఎంతో బాగా మనకు ఎంత అద్భుతంగా సుందరంగా తీర్చిదిద్దారు. కాబట్టి వీటన్నింటినీ కాపాడి మనం ముందు తరాల వారికి అందించవలసిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ అందుకు కృషి చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ దేవాలయం గురించి మరిన్ని విశేషాలను మా సోదరుడు తమ్ముడు మంజు ఉన్నారు నా ముందు, తనతో కూడా కొన్ని విషయాలు ఈ దేవాలయం గురించి తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ కూడా పానిపట్టం విగ్రహం, అంటే పంచలింగేశ్వర స్వామి దేవాలయం అనమాట ఇది. చూసారా చీకట్లో ఒకప్పుడు గబ్బిలాలు అవన్నీ వచ్చేటివి, కానీ గ్రామస్తుల కృషి వల్ల ఉపాధి హామీ కింద ఈ దేవాలయాన్ని అయితే చూసారా, ఎదురుకొక దేవాలయము.
అయితే లెవెన్ లెవెన్ not one అని
ఇది ఆలయం ముందు భాగం ఇది.
క్రీస్తు శకం అయితే లెవెన్ సెవెంటీ ఆ టైప్లో.
సో ఆలయం విషయం గురించి మరింతమంది తన స్నేహితులతో మంజు సోదరుడు పంచుకుంటున్నారు. తాను వారితో పంచుకున్న తర్వాత ఈ ఆలయం గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం మంజు ద్వారా కూడా. తాను చాలా ఆసక్తి కనబరుస్తుంటాడు అనమాట. ఇలాంటి పురాతన దేవాలయాల్ని అభివృద్ధిలోకి తీసుకురావడానికి తన వంతు కృషిగా రీసెర్చ్ చేస్తుంటాడు సోదరుడు. తనకుతో ఈ ఆలయం గురించి కొన్ని ముఖ్యమైన విశేషాలను తెలుసుకుందాం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ గ్రామస్తులు చెప్పు, ఎట్లున్నా బాబు ఇంతకుముందు మీ దేవాలయం?
అంటే తెలియదు, నీకు బాగా తెలుసు.
నీకు కూడా నీకు తెలిసింది చెప్పు.
ఏ గుర్తు
ఇది కూడా మన్న పగలు కొట్టి పట్టింది అది. ఇగో ఇట్లా అది ఇంకోటి తీసుకుని ఆ చేనులో పగలు కొట్టి వేసింది అట్లా
మాట
యావది?
అట్లా అటు ఉంది చూడు అక్కడ.
ఇది
అది తీసుకుపోయి అక్కడ ఆ చేనులో ఎత్తుకపోయి పగలు కొట్టిన అక్కడ పైన పెట్టింది శిఖరం మీద.
చేల పగలు
అవును అవునులే, శిఖరం మీద ఇదే కదా అది.
శిఖరం మీద ఉంది. బసవన్ తలకాయ పగలు కొట్టినారు.
అది శిఖరం మీద ఉంది.
నీ పేరేనా?
తిప్పేశ్వరం ధనంజయ.
నీ పేరు? ధనంజయ. ఇప్పటి నుంచి మన ఈ ఆలయాన్ని శుభ్రంగా మనందరము అభివృద్ధి చేసుకునే మేము మీకు సహకారం ఇస్తుంటాము, మీరు మాకు సహకరించండి. ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసి మనందరం నడుం బిగించి చేసుకోవాలా. ఇది ఏ ఒక్కరికో సంబంధించింది కాదు, మనందరికీ సంబంధించిన దేవాలయము. మనం దీన్ని కాపాడి మన ముందు తరాలకి మన పిల్లలకి అందించాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంటుంది. ఓకే, చూడండి ఇక్కడ ఇంకా పురాతన శిలా శిలలు చూడండి. ఈ చింత చెట్టు కింద కూడా పూడుకుపోయినమాట. ఆ వేర్లు కూడా లోపలికి పూడుకుపోయి వీటన్నిటిని వెలికి తీసి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ పురావస్తు శాఖ వారు వీటన్నిటిని వెలికి తీసి ఈ దేవాలయాన్ని పరిరక్షించడానికి కృషి చేస్తారని విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
ఇక్కడ అది బాగా కానొస్తుంది.
ముఖ్యంగా కలెక్టర్ సార్ వారు కూడా మా ప్రాంతానికి విచ్చేసి మా దేవాలయం కుందుర్పి మండలంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. అనేక సకల దేవతలకు పుట్టినిల్లు కుందుర్పి మండలం. కాబట్టి మా కుందుర్పి మండలానికి కలెక్టర్ గారు పెద్ద మనసు విచ్చేసి మా దేవాలయాల్లో మా పూర్వ చరిత్రలను కాపాడడానికి ప్రయత్నిస్తారని. ఇది చూడండి, ఇది వచ్చేసి సూర్య భగవానుడికి సంబంధించిన రథం అన్నట. ఇక్కడ ఏడు గుర్రాలతో సూర్య భగవానుడి పైన ఉంటారు, దానికి సంబంధించిన రథం ఇది, సూర్య భగవానుడి రథం అని ఇందాకే మన మంది సోదరుడు చెప్పాడు. చూడండి దేవాలయాన్ని ఎంత అద్భుతంగా అప్పట్లో నిర్మించారో చూడండి. విన్నారా? చూస్తూ చూడండి ఎంత అద్భుతంగా గజేంద్రుల వారి పైన స్వారీ చేస్తూ గర్ల్స్ ఎంత బాగున్నారు. ఇలాంటి మొత్తం దేవాలయానికి సంబంధించిన విశేషాలు అయితే చాలా ఉన్నాయి. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇందుకు కృషి చేయాలని మరి మీరు మిమ్మల్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాం అన్నమాట. చూడండి మొత్తం పూడుకుపోయి ఇది దేవాలయ పరిస్థితి అయితే. సో వీటిని రక్షించి ముందు తరాలకు అందించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. ఓకే, తప్పకుండా మీరందరూ సహకరించి ఇచ్చేస్తే మనం గొప్ప చరిత్రని కాపాడే వాళ్ళు అవుతాము, మన ముందు తరాలకు అందించిన వారు అవుతాం అనమాట. చూడండి, ఇది పంచలింగేశ్వర స్వామి దేవాలయం. మంజు అయిపోయిందా? మరి ఒక్క నిమిషం ఈ దేవాలయం గురించి చెప్పు, లైవ్ ఉందిడా. దో మా సోదరుడు మంజు ఉన్నాడు, దేవాలయం గురించి కొన్ని కొన్ని ముఖ్యమైన విశేషాలు మనతో పంచుకుంటున్నాడు.
మనోజ్.
నమస్తే మంజు, చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈ దేవాలయం వచ్చేసి మలైనూరులో ఉంది. ఈ దేవాలయాన్ని పద పన్నెండో శతాబ్దంలో చాళుక్యుల పీరియడ్లో త్రిభువన మల్లి చోళదేవ మహారాజు అని ఆయన కట్టించాడు. ఈ దేవాలయం ఎందుకు కట్టించాడంటే తన తండ్రి తల్లిదండ్రులైన బొమ్మలాదేవి, ఇరుంగోలు చోళుడు, భార్య లక్మాదేవి, అతని పేరు మీదుగా మొత్తం ఐదు దేవాలయాలు నిర్మించారు. ఇందులో నాలుగు శివాలయాలు, ఒక సూర్య దేవాలయం ఉంది. ఇప్పుడు సూర్య దేవాలయం అని మనం ప్రస్తుతం జస్ట్ బిఫోర్ మనం చూసాం ఇక్కడ. ఇది సూర్యుడి విగ్రహానికి చెందిన పానపట్టం. ఈ దేవాలయం ప్రస్తుతం గ్రామస్తులు అభివృద్ధి చేస్తున్నారు. మనం గనక అందరూ సహకరిస్తే ఇది ఇంకా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెంది పర్యాటక క్షేత్రంగా రూపొందుతుందని మనం గమనించవచ్చు.
చూసారా ఇంత అద్భుతంగా అసలు ఒకసారి చూడండి దేవాలయాలు ఎట్లున్నాయంటే అసలు ఊహలకు అందం అనమాట. అప్పట్లో ఎలాంటి మిషనరీ వాడకుండా ఇంత అద్భుతంగా నిర్మించిన దేవాలయాలు. సో ఈ కొంతమంది దుర్మార్గులు, స్వార్థపరులు, గుప్త నిధుల వేటగాళ్ళు ఎక్కడంటే అక్కడ మంచి అద్భుతమైన శిలలను పగలగొ పగలగొట్టేసి ఏదో దొరుకుతుందని అత్యాశతో పోయి ఇలా చేశారు. సో వీటన్నింటిని అభివృద్ధిలోకి తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంటుంది. చూసారా నందీశ్వరుడు, మరో నందీశ్వరుడు ఎంత అద్భుతంగా ఉందో.
ఇంకా చెక్కు చెదరలేదు,
కానీ చెక్ ఎలాంటి చెక్కు చెదరకోకుండా చూడండి.
తాడు తాడు కూడా
ఎంత అద్భుతంగా ఉందో. కాబట్టి ఇలాంటి వాటిని మనందరూ కాపాడుకోవడానికి, రక్షించుకోవడానికి మనందరి మనందరము కృషి చేస్తే చాలా బాగుంటుంది. అందుకు అధికారులు కూడా మాకు సహకరించి, అధికారులు ప్రజాప్రతినిధులు సహకరించి మా అనంతపూర్ జిల్లాను, మా కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడుపుతారని మరీ మరీ కోరుకుంటున్నాం. ఓం నమ శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ. చూడండి పానిపట్టం, ఇక్కడ కూడా పానిపట్టం ఉంది, శివలింగం లేదు. అంటే గుప్త నిధుల వేటగాళ్ళు, స్వార్థపరులు వాళ్ళ స్వార్థం కోసం మంచి అపురూపమైన దేవాలయాల్ని పా పాడగొట్టారనమాట. పాడు చేసి ఇట్లా ఏమి పనికి రాకుండా చేశారు.
అప్పట్లో ముస్లిం దండయాత్రల్లో ధ్వంసమైన దేవాలయం.
చెప్పు.
గతంలో చూసుకుంటే ముస్లింల దండయాత్రలో మన దేవాలయాలన్నీ ధ్వంసమైనాయి. కానీ ప్రస్తుతం మన చే మన చేతి వేళ్ళతో మనమే కంట్లో పడుచుకున్న విధంగా మన వాళ్ళే మన దేవాలయాల్ని గుప్త నిధుల కోసం ఇలా ధ్వంసం చేస్తున్నారు.
ఇలా ఎవరు చేయకుండా మన అపురూపమైన శిల్ప సంపదను, మన దేవాలయాన్ని, మన పూర్వ మన పూర్వీకులు ఎంతో అద్భుతంగా నిర్మించిన చరిత్రను కాపాడుకుంటూ ముందు తరాలకు అందించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం, ప్రార్థిస్తున్నాం. ఓం నమ శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ. చెప్పు తమ్ముడు, లాస్ట్ ఎండింగ్ వీడియో ఏమన్నా ఇంకేమన్నా చెప్పేది ఉందా? ఇట్లరా.
ఏం చెప్తాం మాకు ఇంక తెలియదు దీని గురించి, ఇప్పుడు గురించి
ఆహా, అట్లా కాదు, ఇది లైవ్.
మీకు తెలిసింది ఏమని తెలిసే అది
ఏం చెప్తావు అట్లా మాట్లాడకూడదు. నువ్వు చెప్తానంటే చెప్పు, లేదంటే కట్ చేస్తా.
నాకు తెలియదు.
నీకు తెలిసింది చెప్పు.
మీ చిన్నప్పటి నుంచి ఎట్లుండి ఇప్పుడు ఎట్లుందో చెప్పు.
అంటే అంటే ఈ చెట్లు కంపులు అవన్నీ ఎక్కువ పెరిగిపోయింటే ఇప్పుడు ఉపాధ్యాయం కింద క్లీన్గా బాగా అంతా పని నీట్గా చేసినారు అంతే. అంతకు ముందు
మీకు చేసిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ప్రత్యేక ధన్యవాదాలు.
మరింత అభివృద్ధి చేసేదానికి కూడా కృషి చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
ఇంకా ఎంపీడీఓ గారు ఇంకా ఈ పని ఇంకా ఇచ్చి ఇంకా బాగా ఇంకా క్లీన్ చేయాలని కోరుకుంటున్నాము.
రైట్.
మాకు తెలిసిందే కదా దీని గురించి చెప్పేది. ఇట్లా అటు గవర్నమెంట్ ఏమన్నా ఏమని చెప్తే.
సో ఉండేదే నీకు తెలిసిందే చెప్పు, అది లైవ్ నాకు.